ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే భీముని అమావాస్య. అంటే ప్రతి సంవత్సరము శ్రావణ మాసానికంటే ముందు ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్యను భీముని అమావాస్య అని పిలుస్తారు. ఈ భీముని అమావాస్య రోజు జ్యోతిర్భీమేశ్వర వ్రతాన్ని ఆచరించేటువంటి సాంప్రదాయం ఉంది. దీన్నే పతి సంజీవిని వ్రతము అని కూడా పిలుస్తారు. ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్నటువంటి పూజా వస్తువులతోనే మీరు ఈ పతి సంజీవిని వ్రతాన్ని చేసుకొని పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ పతి సంజీవిని వ్రతాన్ని స్త్రీలు మాత్రమే ఆచరిస్తారు. పెళ్లి కానటువంటి అమ్మాయిలు ఈ పతి సంజీవిని వ్రతాన్ని చేసినట్లయితే సంవత్సరం తిరగకుండా భీముడి లాంటి భర్త లభిస్తాడు. పెళ్ళైనటువంటి స్త్రీలు ఈ పతి సంజీవిని వ్రతాన్ని చేసినట్లయితే భర్త నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవిస్తాడు. భర్తకున్నటువంటి అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మన భారతదేశంలో పుట్టినటువంటి ఏ మహిళ అయినా సరే సౌభాగ్యం కంటే ఏం కోరుకుంటుందండి? స్త్రీల ముందు భగవంతుడు ప్రత్యక్షమై, ఓ అమ్మాయి, నీకు ఏం వరం కావాలో కోరుకో అంటే, భగవంతుడా, నేను నిండు నూరేళ్లు పసుపు కుంకుమలతో ముత్తైదువుగా ఉండాలి, నా భర్త నా పిల్లలు జీవితాంతం సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు. ఈ దేశంలో పుట్టినటువంటి ఏ మహిళ అయినా ఈ వరమే కోరుకుంటుందండి. డబ్బులు, నగలు, ఆస్తిపాస్తులు అవన్నీ తర్వాత. మొట్టమొదటిగా స్త్రీల ముందర భగవంతుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలంటే నేను నిండు నూరేళ్లు సుమంగళిగా ఉండాలి అనే కోరుకుంటాను. అది మన దేశంలో ఉన్నటువంటి స్త్రీల గొప్పతనం. వాయనమిస్తే కూడా స్త్రీలు ముందు వాళ్ళు పసుపు కుంకుమ ధరించరు. ముందు మాంగళ్యానికి పసుపు కుంకుమ పెట్టుకొని చక్కగా కళ్ళకద్దుకొని లోపల వేసుకొని, ఆ తర్వాత వాళ్ళు పసుపు కుంకుమ పెట్టుకొని తలలో పూలు పెట్టుకొని అమ్మవారికి నమస్కారం చేసుకుంటారు. ఎందుకు? నేనేమైనా పర్వాలేదు, దీన్ని కట్టినటువంటి వాడు బాగుండాలి, అతడు బాగుంటే నా పిల్లలు బాగుంటారు, నా కుటుంబం బాగుంటుంది అనేటువంటి నిస్వార్థమైనటువంటి ప్రేమ స్త్రీమూర్తిది. కాబట్టే స్త్రీలు కోరుకునేది పతి క్షేమమే కదా. కాబట్టి రేపు స్త్రీలందరూ కూడా ఈ పతి సంజీవిని వ్రతాన్ని చేసినట్లయితే భర్త నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంటాడు. భర్తకున్నటువంటి మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అసలు డబ్బులే ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. మన ఇంట్లో ఉన్నటువంటి పూజా వస్తువులతోనే ఈ చిన్న వ్రతాన్ని అందరూ హాయిగా చేసుకోవచ్చు. ఇంతకీ ఈ జ్యోతిర్భీమేశ్వర వ్రతాన్ని ఎలా చేయాలి అంటే, రేపు అమావాస్య నాడు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేయాలి. స్త్రీలు తలస్నానం చేసి చక్కగా ఇంటి ముందర అలికి ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత పూజ గదిలో ఒక పీట మీద కూర్చొని పార్వతీ పరమేశ్వర్లను పూజించాలి. పార్వతీ పరమేశ్వర్ల ఫోటో ఉంటుంది కదా, చక్కగా ఆ ఫోటోని పూజించవచ్చు. పార్వతీ పరమేశ్వర్ల ఫోటో మా ఇంట్లో లేదు గురువు గారు అంటే శివలింగం ఉంటుంది కదా, ఆ శివలింగాన్ని అయినా పూజించుకోవచ్చు. ముందుగా పూజ గదిలో ఒక విస్తరాకు వేసి ఆ విస్తరాకు మీద బియ్యం పోయండి. ఇంత అని చెప్పలేదు, మీ శక్తి కొద్దీ బియ్యం పోసి ఆ బియ్యం పైన రెండు తమలపాకులను పెట్టండి. తమలపాకులు పెట్టి చక్కగా రెండు పసుపు ముద్దలు చేసుకోండి. పసుపుతో మనము గౌరీదేవిని చేస్తాం కదా, అదేవిధంగా పరమేశ్వరుని కూడా చేయాలన్నమాట. ఇప్పుడు మహాగణపతిని మనం పసుపుతో చేస్తాం కదండి, అలా రెండు చేసుకోవాలన్నమాట. ఒకటి పార్వతీదేవి, రెండు పరమేశ్వరుడు. ఆ రెండు తమలపాకుల మీద పెట్టి చక్కగా కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత రెండు దీపస్తంభాలని తీసుకోవాలి. చిన్న దీపాలు కాదు, కాస్త పెద్దగా ఉన్నటువంటి దీపాలు ఉంటాయి కదా, ఇత్తడి దీపాలైనా పర్వాలేదు, వెండి దీపాలైనా పర్వాలేదు. తీసుకొని చక్కగా కడిగి ఆ పార్వతీ పరమేశ్వర్లకు అటుపక్క ఇటుపక్క పెట్టండి. ఆ తర్వాత నూలు దారాన్ని ఐదు పోగులు చేసుకోండి. ఐదు పోగులు దారం తీసుకొని దానికి పసుపు పూసి ఒక పసుపు కొమ్మను కట్టి చక్కగా ఆ దీపానికి కట్టాలన్నమాట. అదేవిధంగా మళ్ళీ ఐదు నూలు పోగులు తీసుకొని దానికి పసుపు పోసి ఇంకొక పసుపు కొమ్మను కట్టి ఇంకొక దీపానికి కట్టాలి. ఆ దీపములో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఆ తర్వాత ఐదు ఒత్తులను తీసుకొని ఒక దీపంలో వేయండి. ఇంకొక ఐదు ఒత్తుల్ని తీసుకొని ఇంకొక దీపంలో వేయండి. చక్కగా ఆ దీపాలను వెలిగించి గంధము, కుంకుమ, పూలు సమర్పించి పార్వతీ పరమేశ్వర్లకు నమస్కారం చేసుకోండి. పార్వతీ పరమేశ్వర్ల ఫోటోకి గంధము, కుంకుమ పెట్టి ఆ తర్వాత మనం పసుపుతో రెండు బొమ్మలు చేసుకున్నాం కదా, పార్వతీ పరమేశ్వర్ల బొమ్మలు. చక్కగా ఆ బొమ్మలకు కూడా కుంకుమ, అక్షతలు సమర్పించి తుమ్మి పూలు, బిల్వ దళాలు, గన్నేరు పువ్వులు, మీకు ఎన్ని రకాల పూలు దొరుకుతుందో ఆ పూలతో పూజ చేయండి. ధూపదీప నైవేద్యాల్ని సమర్పించండి. ఓం ఉమామహేశ్వర స్వామినే నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం ఉమామహేశ్వర స్వామినే నమః ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి. చక్కగా ధూపాన్ని చూపించండి. దీపం సమర్పయామి, దీపాన్ని వెలిగించి చూపించండి. పార్వతీ పరమేశ్వర్ల పూజ ఎలా చేయాలో ఈ వీడియో కింద లింకు ఇచ్చి ఉంటాము. ఆ లింక్ మీద మీరు ప్రెస్ చేసినట్లయితే పూజా విధానము పీడిఎఫ్ ఉంటుంది. మీరు చూసుకొని చక్కగా హాయిగా పూజ చేసుకోవచ్చు. ఈ పూజలో నైవేద్యం ఏమి సమర్పించాలంటే పరమాన్నం చేసి పార్వతీ పరమేశ్వరులకు నివేదన చేయాలి. పరమాన్నం ఎలా చేయాలో మీకు తెలుసు కదా. బియ్యము పప్పు ఉడికించి అందులో బెల్లం సమృద్ధిగా వేసి నెయ్యి పోసి ఎండు ద్రాక్ష జీడిపప్పు అంతా నెయ్యిలో చక్కగా వేయించుకొని అందులో వేసి ఆ బెల్లం పరమాన్నం చేస్తారు కదా, దాన్ని నివేదన చేయాలన్నమాట. రేపు భీముని అమావాస్య రోజు పార్వతీ పరమేశ్వరుల్ని ఎవరైతే శ్రద్ధాభక్తులతో పూజిస్తారో వాళ్ళు పార్వతీ పరమేశ్వరులా కలిసి ఉంటారు. ఆది దంపతుల్లాగా చిరకాలం జీవిస్తారు. అర్ధనారీశ్వరుడి ఫోటో చూడండి, పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసిపోయి ఉంటారో అలా మీరు మీ భర్త జీవితాంతము ఎన్ని సమస్యలు వచ్చినా కలిసి జీవిస్తారు. ఒకరి చెయ్యి ఒకరు విడిచిపెట్టకుండా జీవితాంతము కలిసి అడుగులు వేస్తారు. పార్వతీ పరమేశ్వర్ల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇది పరమసత్యం. ఈ వ్రతాన్ని మొదటిగా పార్వతీదేవి చేసింది. ఇప్పటికీ కూడా కైలాసంలో పార్వతీదేవి ప్రతి సంవత్సరము ఈ భీముని అమావాస్య నాడు పరమేశ్వరుని పాదాల్ని పూజిస్తుంది. అరుంధతీదేవి, అనసూయాదేవి, సుకన్య, లోపాముద్ర, ద్రౌపది వీళ్ళందరూ కూడా ఈ పతి సంజీవిని వ్రతాన్ని చేశారు. నైవేద్యం పెట్టిన తర్వాత పార్వతీ పరమేశ్వర్లకు హారతి చేసి మీకొస్తే ఒక పాట పాడుకోండి. ముఖ్యంగా ఈ పతి సంజీవిని వ్రతం చేసేటువంటి వాళ్ళు తోరాన్ని ధరించాలి. ఐదు పోగుల దారాన్ని తీసుకొని చక్కగా పసుపు పూసి దానికి ఒక పువ్వుని ముడివేయండి. ఉంటే ఒక బిల్వదళాన్ని కూడా ముడిపెట్టండి. రెండు తోరాలు చేసుకోండి. పార్వతీ పరమేశ్వర్ల పాదాల దగ్గర ఉంచి దాని మీద అక్షతలు వేసి ధూపం సమర్పించి ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల్ని తలుచుకొని మీ భర్త చేతికి కట్టండి. ఓ పార్వతీ పరమేశ్వర్లారా, నా భర్త నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుని మీ భర్త చేతికి కట్టండి. ఆ తర్వాత మీ భర్త చేతికిచ్చి తోరాన్ని మీ చేతికి కట్టమని చెప్పండి. ఈ వ్రతాన్ని చేసి భార్యాభర్తలు ఒకరి చేతికి ఒకరు తోరాన్ని కట్టుకున్నట్లయితే వారు జన్మ జన్మలకు విడిపోరు, ఆది దంపతుల్లా జీవిస్తారు. పార్వతీ పరమేశ్వర్ల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ పూజ అయిన తర్వాత స్త్రీలు ముఖ్యంగా భర్తకు పాదపూజ చేయాలన్నమాట. భర్తను తూర్పుకు అభిముఖంగా కూర్చోబెట్టి ఒక పీట మీద కానీ చీర మీద కానీ ఒక పళ్ళెం అంటే ఒక తట్టలోకి భర్త పాదాలను పెట్టమని చెప్పి భర్త పాదాలను కడిగి పతియే పరమేశ్వరాయ నమః అని మూడు సార్లు భర్త పాదాలను కడిగినటువంటి నీళ్లను తల మీద చల్లుకొని ఆ తర్వాత భర్త పాదాలకు కాస్త గంధము పెట్టి కుంకుమ పెట్టి పూలను సమర్పించాలి. ఆ తర్వాత భర్త పాదాలకు నమస్కారం చేసుకొని చక్కగా ఇంకొక పళ్ళెంలోకి కాస్త పసుపు వేసి, కాస్త కుంకుమ వేసి, ఆ నీళ్లు ఎర్రగా అయిన తర్వాత ఒక తమలపాకు పెట్టి దాని మీద కర్పూరం వెలిగించి మీ భర్తకు హారతి చేయండి. మీ భర్తనే పరమేశ్వరుడిగా భావించి హారతి చేయండి. ఆ తర్వాత మీ భర్తకు బొట్టు పెట్టి, దేవుడి దగ్గర మనం చేసి పెట్టాం కదా ఈ ప్రసాదము, దాన్ని తీసుకొని వచ్చి మీ భర్తకు తినిపించండి. ఆ తర్వాత మీ భర్త మీకు తినిపిస్తే సరే, లేదంటే మీ భర్తను కాస్త ప్రసాదం తీసి నాకు ఇవ్వండి అని చెప్పండి. ఆయన ప్రసాదం ఇస్తాడు, దాని పతి ప్రసాదంగా మీరు తీసుకోండి. ఆ తర్వాత భర్త దగ్గర కాస్త డబ్బులు తీసుకోండి. ఏమండి నాకు ఖర్చుకు కాస్త డబ్బులు ఇవ్వండి అని అడగండి, ఆయన ఇస్తాడు. వంద రూపాయలు ఐదు వందలు ఎంతో ఇస్తారు. వంద రూపాయలు ఇచ్చాడు అనుకోండి, చక్కగా డబ్బులకు మీరు గాజులు వేయించుకోండి. ఐదు వందలు ఇచ్చాడనుకోండి, మీరు చక్కగా ఒక చీర తీసుకోండి. యాభై రూపాయలు ఇచ్చాడనుకోండి, దాన్ని ఎక్కడైనా ఒక చోట భద్రంగా పెట్టుకోండి. కర్ణాటకలో చాలామంది స్త్రీలు ఈ భీముని అమావాస్య వచ్చినప్పుడు, ఏమండి రేపు నేను మీకు పాదపూజ చేస్తాను, మీరు నాకు గోల్డ్ రింగ్ ఇవ్వాల్సిందే, నాకు పట్టు చీర తీసి ఇవ్వాల్సిందే అని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. లేదంటే నేను నీకు పాదపూజ చేయను అని చెప్పి. కాబట్టి అలా మాత్రం చెయ్యకండి. మీ భర్త తృప్తిగా ఎంత ఇస్తే దాన్ని తీసుకొని సంతృప్తి చెందండి. భర్త మీద ఎప్పుడూ భార్యకు గౌరవం ఉండాలి. భర్త మాటను ధిక్కరించకూడదు. ఆయనను ఒక దేవుళ్లా గౌరవించాలి. అదేవిధంగా భగిని హస్తభోజనం నాడు అన్నా చెల్లెళ్ళు అప్పుడప్పుడు కలుసుకుంటూ విందు ఆరగిస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా మన యొక్క కుటుంబ బంధాల్ని బలపరచడానికే ఈ వ్రతాలు, ఈ పూజలు అన్నీ కూడా మన ఋషులు పురాణాల ద్వారా మనకు అందించి ఉన్నారు. పెళ్లి కానటువంటి అమ్మాయిలు ఈ పతి సంజీవిని వ్రతాన్ని చేస్తున్నట్లయితే పాదపూజ ఎవరికి చేయాలి? తల్లిదండ్రులకు పాదపూజ చేయాలి. తోరం తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ కట్టించుకోవాలి. ఇంకొక తోరాన్ని తులసి కోటలో తులసమ్మకు సమర్పించాలి. ఈ వ్రతం చేసినటువంటి రోజు ఆ పూజ గది ముందరే పెళ్లి కానటువంటి అమ్మాయి నిద్రించాలి. అప్పుడు ఆ యొక్క పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో శీఘ్రంగా వివాహం జరుగుతుంది. ఆ మరుసటి నాడు ఈ పసుపుతో చేసినటువంటి పార్వతీ పరమేశ్వర్ల బొమ్మలను నీళ్లలో కలిపి పూల మొక్కలకు పోసేయచ్చు. దీపానికి కట్టినటువంటి పసుపు కొమ్ములు, అదేవిధంగా తోరాలు, పూజా సామాగ్రి అంతా కూడా ఒక కవర్లో వేసుకొని ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో వేసేయాలి. ఆనవాయితీ లేనటువంటి వాళ్ళు కూడా ఈ పూజను చేయవచ్చును. ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా కూడా ఈ పూజను చేసుకోవచ్చును. రేపు అమావాస్య కదా, ఉదయమైనా ఈ పూజ చేయవచ్చు, సాయంత్రమైనా ఈ పూజ చేయవచ్చు. స్త్రీలందరూ రేపు ఈ పతి సంజీవిని వ్రతం చేసి పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహాన్ని పొందాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.